మీకు ఏదైనా మంచి రోజులు ఉన్నాయనుకోండి, పొంగిపోకండి. మీకు ఏదైనా మంచి రోజులు వచ్చేస్తున్నాయి అనుకోండి, ఏ రోజుకి ఆ రోజు. కొంతమంది అంటూ ఉంటారు, ఈ మధ్యన మాకు అనుకున్న పనులన్నీ అయిపోతున్నాయి. మంచిదే, దాన్ని బట్టి అయితే అవ్వనివ్వండి, దాన్ని బట్టి పొగరబోత్తనం పెంచుకోకండి. Even this will pass away, even this will pass away, even this will pass away. ఈ మంచి రోజులు కూడా వెళ్ళిపోయే రోజు ఒకటి వస్తుందని అనుకుంటా ఉంటాం. చెడ్డ రోజులు వచ్చినా ఎప్పుడు ఉండవు, అవి వెళ్ళిపోతాయి. మంచి రోజులు వచ్చినా ఎప్పుడు ఉండవు, అవి వెళ్ళిపోతాయి. శరీరం ఉంటుందా రోజులు ఉండటానికి? శరీరమే ఉండదు. శరీరం ఎలా వస్తే అలా వెళ్ళిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, ఈ దేహం లేనప్పుడు కూడా మనం ఉన్నాం, దేహం చనిపోయిన తర్వాత కూడా మనం ఉంటాం. ఆ ఉన్నది ఏదో అది మనం ఎరుకలో కావాలి. అది కడసారి జన్మ. మీకు కడసారి జన్మని ఎప్పుడు గుర్తొస్తుందంటే అప్పుడు గుర్తుపెట్టుకోండి. ఊరికే కొండ గుర్తుల కోసం చెప్తున్నాను. మనం అందరూ ఏమనుకుంటున్నామంటే దేహం పుట్టినప్పుడు మనం పుట్టాం, దేహం చనిపోయినప్పుడు మనం చనిపోతాం అనుకుంటాం. అది నూటికి నూరు పాళ్ళు అసత్యం. అంటే మనకు లోచూపు లేక, అంతర్దృష్టి లేక, అంతర్ముఖత్వం లేక ఇటువంటి తలంపులు వస్తున్నాయి. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, దేహం లేనప్పుడు మనం ఉన్నాం, దేహం ఉన్నప్పుడు మనం ఉన్నాం, దేహం పోయిన తర్వాత మనం ఉంటాం, దేహం పోయిన తర్వాత మనం ఉంటాం. ఆ ఉన్న వస్తువు ఏదైతే ఉందో అది మన స్వరూపంగానే ఉంది. ఏదైతే ఉందో అది ఎక్కడుంది? మన స్వరూపంగానే ఉంది. దాని స్వరూపమే సుఖం, దాని స్వరూపం శాంతి, దాని స్వరూపం ఆనందం. దానికి చావు ఎలా ఉంటుందో తెలియదు. ఏ వస్తువు అయితే మనమై ఉన్నామో దానికి చావు ఎలా, దేహం రానప్పుడు, దేహం పోయిన తర్వాత మనం ఉన్నాం. ఆ ఉన్నదేదో ఉన్నట్టుగా అర్థం చేసుకునే వివేకం మనకు చాలు. తరిస్తాం, ఆవరణలోంచి బయటపడతాం, దొడ్డిలోంచి బయటపడతాం, ఈ దేహం అనే బంధంలోంచి బయటపడతాం. అది మన కడసారి జన్మ.